ఈరోజు మన వీడియోలో చూడబోయే రెసిపీ వచ్చేసి కరివేపాకు పొడిని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇలా ఓసారి పొడి చేసి పెట్టుకున్నట్లయితే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. కరివేపాకు తినడం వలన కళ్ళకు, జుట్టుకు చాలా మంచిది. ఇప్పుడు దీని తయారీ విధానాన్ని చూద్దాం. ఇలా ఫ్రెష్గా ఉన్న కరివేపాకును తీసుకొని శుభ్రంగా కడిగి తడి లేకుండా ఇలా క్లాత్పై వేసి ఆరబెట్టుకోవాలి. ఇలా ఏమాత్రం తడి లేకుండా ఆరిన తర్వాత స్టవ్ పై కడాయి పెట్టుకొని 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కారాన్ని బట్టి 1 కప్పు వరకు ఎండుమిర్చిని వేసుకోవాలి. వీటిని ఇలా చిన్న మంట మీద బాగా ఫ్రై చేసి తీసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తర్వాత ఇదే ఆయిల్లోకి 2 స్పూన్ల ధనియాలు, 2 స్పూన్ల జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మంచి కలర్ వచ్చి ఫ్రై అయిన తర్వాత వీటిని ఇదే మిక్సీ జార్లోకి వేసుకోవాలి. తర్వాత ఇదే కడాయిలోకి మరొక స్పూన్ ఆయిల్ వేసుకొని తడి లేకుండా ఆరబెట్టుకున్న కరివేపాకును వేసుకోవాలి. మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా ఎండుమిర్చి పూర్తిగా చల్లారిన తర్వాత ఇందులోకి కొన్ని వెల్లుల్లిపాయలను పొట్టుతో సహా వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. వీటిని ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఫ్రై చేసి పెట్టుకున్న కరివేపాకును వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. దీనిని వేరొక ప్లేట్లోకి వేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత గాజు సీసాలో వేసి పెట్టుకుంటే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. ఈ పొడిని ఇలా వేడివేడి అన్నంలోకి వేసుకొని తింటే చాలా tasty గా ఉంటుంది.
చూడండి, ఈ పొడి పూర్తిగా చల్లారింది. ఇప్పుడు దీనిని ఇలా గాజు సీసాలో వేసి పెట్టుకుంటే ఎన్ని రోజులున్నా టేస్ట్ మాత్రం మారదు. అంతే అండి, ఎంతో healthy అయిన ఈ karivepaku podi రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.